నమస్తే, welcome to Plus9 News. పుల్కల్ మండలంలోని ముదిమాణిక్యం గ్రామంలో నిర్వహించిన బీజేపీ పార్టీ సమావేశంలో పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ బీబీ పాటిల్ ఎన్నికలకు బూత్ స్థాయి నుండి కార్యకర్తలకు సమాయత్తపరిచేందుకు మండల కన్వీనర్ కుమ్మరి పండరి అధ్యక్షతన శనివారం నాడు సమావేశం నిర్వహించారు. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తే అంశాలపై ముది మాణిక్యం నవీన్ మాట్లాడారు. పోలింగ్ బూత్ కమిటీలను పటిష్టపరుస్తూ బీజేపీ కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను బూత్ స్థాయిలో చేరే విధంగా ప్రతి పోలింగ్ బూత్ సభ్యులు, కార్యకర్తలు కృషి చేయాలని నవీన్ కోరారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ మాట్లాడుతూ భారతదేశం అభివృద్ధి పథంలో మరింత దూసుకెళ్లాలంటే నరేంద్ర మోదీని మూడోసారి ప్రధానిగా ఎన్నుకోవాలని జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి 400 సీట్లు రావడం ఖాయమన్నారు. బీజేపీ అభ్యర్థులు ఎక్కడ పోటీ చేసినా విజయడంకా మోగించడం జరుగుతుందన్నారు. మోడీని చూసి ఓట్లేయండి, నాకు కాదు, నాకు ఓటేస్తే మోడీకి ఓట్లేసినట్లేనని ప్రజలు చెప్పుకుంటూ తన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రజల నుండి ఇంత స్పందన వస్తుంటే ఎంతో సంతోషంగా ఉందన్నారు. జహీరాబాద్ నుండి తనను బీజేపీ అభ్యర్థిగా మూడోసారి గెలిపించినట్లయితే కేంద్రం నుండి నిధుల కేటాయింపులతో అభివృద్ధి పనులు చేయడానికి విఫలమవుతుందన్నారు.
బోయిన్ సుదర్శన్.
ఇంకా ఉన్నారు.
ముందుకు రావాలి. పేర్లు చదివేసరికి కూడా లేట్ అవుతుంది. మీరందరూ కూడా ముందుకు రావాలి.
నువ్వు అక్కడ పోనా?
లేడీస్
రాజు దా.
వచ్చాను.
దా, దా అమ్మ.
Sir, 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 sir. Okay sir, okay sir. Okay sir.
దా, దా అమ్మ.
కుమ్మరి శంకరమ్మ, గుతపల్లి వీరేశం.
దా.
వచ్చి.
చెప్పు యాదన్న. దా.
పండరి, ఎం వీరేశం, అయ్యప్ప, అందరూ కూడా ముందుకు రావాలి తొందర తొందరగా, సమయం లేదు కాబట్టి. అమ్మలి సంగమేష్, పడమటి భూమేష్, తమ్మలి ప్రవీణ్.
రండి, రండి, తొందర రండి.
ఈడిగి యాదయ్య.
దా, దా, దా.
వై వీరేశం.
దా, దా, దా.
వచ్చే, వచ్చే.
సంగమేశం, చాకలి యాదయ్య.
వచ్చాను, వచ్చే.
పార్మ సంగమేష్.
దా.
అశోక్,
అరే వీడియో తీస్తున్నా.
బి భాస్కర్, అంగడిపేట్, మంగళి రాజు,
వచ్చా. అన్న అటు నుంచి వెళ్ళు.
పడమటి పవన్,
రమ్మను రమ్మను.
అన్న ఓకే.
ఫాస్ట్, సమయం చాలా తక్కువ ఉంది.
ఓకే.
Koti Ashok, M Shyamal, ward member Ramchander.
బాబాయ్ వచ్చే.
అదేవిధంగా బస్వాపూర్ నుండి నరసింహులు, శివప్ప, జగదీశ్వర్, శ్రీశైలం,
అన్న వచ్చే అన్న. అన్న ఇటు.
మంగళి చిన్న,
చూసుకుంటూ వచ్చే. వచ్చే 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 బాబాయ్ వచ్చే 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 వచ్చే.
ఈడిగి యాదగౌడ్, పడమటి జగదీశ్వర్, పడమటి శివకుమార్, గడిల శివకుమార్, చరాల శ్రీకాంత్, ఇందూరు మహేష్.
రైల్వే లైన్స్ కానీ, స్కూల్స్ కానీ, రూరల్స్ కానీ, ఇంకా వేరే వేరే పాస్పోర్ట్ ఆఫీసెస్ కానీ, ఏదో ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ తీసుకొని వచ్చే బాధ్యత మాది ఉంటుంది ఎంపీది. అది నేను 10 ఇయర్స్లో మంచిగా చేసుకో ప్రయత్నం చేసిన. ఇంకా రాబో రోజులు కూడా పెండింగ్ పనులు ఉన్నాయి మాది. ఈ జహీరాబాద్ పార్లమెంట్ అంటే ఒక బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంది. ఒక పక్కన మహారాష్ట్ర ఉంటుంది, ఒక పక్కన కర్ణాటక ఉంటుంది, స్కాటర్డ్ ఉంటుంది. ఇక్కడ బంజారా వాళ్ళు ఉంటారు, వేరే వేరే వాళ్ళు ఉంటారు. అందుకోసానికి డెవలప్మెంట్ చాలా ఎక్కువ ఉంది. అయితే రాబో రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ కావాలంటే తప్పకుండా ఇక్కడ నుంచి నేను ఎంపీ గెలిపిపోవాలా. నేను ఎంపీ గెలవాలంటే ఇది ప్రతి ఒక్కళ్ళు అక్కడ బూత్ మీద మంచిగా పని చేయాలా, మంచిగా ఓటింగ్ చేసుకోవాలా, మంచిగా ఓటింగ్ మీరు కూడా చేయాలా, అందరు కూడా ఓటింగ్ కోసం తయారు చేసి ఓట్ చేసుకోవాలా. అప్పుడే ఇది గెలుపు ఖాయమవుతుంది. ఈ గెలుపు కావాలంటే ఇప్పటి నుంచి ఇంటికి కూడా పోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇంకా వేరే వేరే వాళ్ళకు చెప్పి వేరే వాళ్ళకు ఓటు కోసానికి ప్రమోట్ చేయాలా, వాళ్ళకు కూడా బీజేపీకి ఓటు చేయాలని చెప్పాలి. అప్పుడే ఇది సాధ్యమవుతుంది. తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇంకా ఇంతగా మంచి పని చేస్తాం. అదే అంటే ఢిల్లీలో కూడా బీజేపీ గవర్నమెంట్ ఉంటుంది, ఇక్కడ నుంచి కూడా బీజేపీ అభ్యర్థి గెలిచి అక్కడ పార్లమెంట్లో పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.